బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న Pushpa 2 కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది. మూడు రోజుల్లో Pushpa 2 the rule ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల వసూళ్లు సాధించినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు వైల్డ్ ఫైర్ పోస్టర్ రిలీజ్ చేశారు. సినీ చరిత్రలో అత్యంత వేగంగా ఐదు వందల కోట్ల రూపాయల మార్క్ అందుకున్న సినిమాగా Pushpa 2 అరుదైన రికార్డు కొట్టింది. అన్ని భాషల్లో భారీ కలెక్షన్లతో రికార్డులు సృష్టిస్తుంది. కాగా Pushpa 2 సినిమా టికెట్ ధరలు నేటి నుంచి తగ్గనున్నాయి. కొత్త టికెట్ ధరలు ఖరారు చేశారు. బాక్సాఫీస్ వద్ద Pushpa 2 ఊచకోత కొనసాగుతుంది. రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకెళ్తుంది. కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. హిందీలో అత్యంత వేగంగా రెండు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరిన సినిమాగా పుష్ప రికార్డు కొట్టింది. వరల్డ్ వైడ్గా పన్నెండు వేలకు పైగా స్క్రీన్లో రిలీజ్ అయిన Pushpa 2 అక్కడ ఇక్కడ అని తేడా లేకుండా అన్ని భాషల్లో భారీ కలెక్షన్లు సాధిస్తుంది. ఓవర్సీస్లోనూ కాసుల వర్షం కురిపిస్తుంది. ఈ సినిమా తొలి రెండు రోజుల్లోనే ఎనిమిది మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఇక వీకెండ్ ఆదివారం కూడా మంచి వసూళ్లు సాధించింది. ఆదివారం రోజు లక్ష ఇరవై ఐదు వేల డాలర్ల కలెక్షన్లను క్రాస్ చేసింది. కాగా సోమవారం నుంచి Pushpa 2 టికెట్ ధరలు తగ్గనున్నాయి. కొత్త ధరలను ఫిక్స్ చేస్తూ అధికారికంగా ప్రకటించారు. ప్రీమియం షోలకు భారీగా టికెట్ ధరలు ఖరారు చేయడంపైన విమర్శలు వచ్చాయి. అయితే ఆ ధరలను ప్రీమియం షోల వరకే అమలు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. కానీ ఈ రోజు నుంచి టికెట్ ధరలు తగ్గించారు. ప్రీమియం షో టికెట్ ధర వెయ్యి రూపాయల వరకు పలికింది. ఇక సింగిల్ స్క్రీన్ టికెట్ ధరలు కూడా భారీగానే ఉన్నాయి. ఈ నెల పదహారో తేదీ దాకా సింగిల్ స్క్రీన్లలో నూట ఐదు, మల్టీప్లెక్స్లో నూట యాభై వరకు పెంపునకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదేవిధంగా ఇక సింగిల్ స్క్రీన్ టికెట్ ధర రెండు వందలుగా ఉంది. కాగా మల్టీప్లెక్స్ల్లో మూడు వందల తొంభై ఐదు రూపాయల అమ్మకాలు కొనసాగుతున్నాయి. ఏపీలోనూ మల్టీప్లెక్స్ల టికెట్ ధర మూడు వందలు ఉండగా సింగిల్ స్క్రీన్లో రెండు వందల ఇరవైగా నిర్ణయించారు. వైజాగ్లో సింగిల్ స్క్రీన్ రెండు వందల తొంభై ఐదు ఉండగా మల్టీప్లెక్స్లో మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై ఏడు వరకు బుక్ my show ధరలు ఉన్నాయి. ప్రాంతాలకు అనుగుణంగా ధరల్లో మార్పు ఉండే ఛాన్స్ ఉంది.